హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి potli buttons అనేవి చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. నేనైతే ఒక బ్లౌజ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ని నేను ఆల్రెడీ కుట్టేసి పెట్టుకున్నాను, ఇంతకు ముందు బ్లౌజ్ అనమాట. ఇదేంటంటే అప్పుడు పైపింగ్ వేసి ఇలా సింపుల్గా కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ కదా, మనకి ఇక్కడ పైపింగ్ వచ్చి రెడ్ కలర్ తీసుకున్నానండి. దీని శారీ కూడా ఒకసారి చూపిస్తాను. శారీ అయితే ఇదండి, మంచి మిర్చి రెడ్ అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇలాగ చిన్న చిన్న బార్డర్ వచ్చి ఇలా బ్లూ కలర్ లో వచ్చింది. పౌటన్స్ అంతా కూడా మనకి బ్లౌజ్ ఏదైతే వచ్చిందో అదే బ్లూలో వస్తుందండి. ఇదిగోండి, చిన్న పళ్ళు వచ్చింది, ఇలా బ్లూ కలర్ వస్తుంది. దీని కలర్ లో ఇలా బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి మిర్చి రెడ్ బ్లూ కదండి. ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది, చూసారు కదా. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ ని కొంచెం హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇలాగ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ కి potli buttons వేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా వేస్తాను ఏంటనేది చూపిస్తానండి. చాలా సింపుల్ గా వేసేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, మనకి మిషన్ తో కూడా పని లేదు. ఇప్పుడు వేసి చూపిస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి.
బ్లౌజ్ ఇది కాబట్టి దీనికి రెడ్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టుగా నా దగ్గర ఉన్న ఇలా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నానండి. సేమ్ శారీ కలరే తీసుకున్నాను. దీంతో ఇప్పుడు బటన్స్ అనేవి రెడీ చేస్తాను, potli buttons అనమాట. ఇప్పుడు క్లాత్ ఉంది కదా, నేనైతే ఇలాగా కట్ చేసుకుంటున్నాను. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు సరిపోతుందండి వెడల్పు అయితే. దాన్ని ఇలా స్క్వేర్ బాక్స్ లాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. వన్ అండ్ హాఫ్ ఇంచు అటు ఇటు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది, మనకి తెలిసిపోతుంది ఒకటికి రెండు వేసేసరికి. తర్వాత మనకి చిన్న చిన్నవి ఇలాగా రద్దు ముక్కలు ఉంటాయి కదా, వాటిలో కట్ చేసినవి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, వీటిని పెట్టేసుకుంటున్నాను. మరీ పెద్ద పెద్దగా ఎక్కువగా పెట్టుకోకండి, నేనైతే చిన్నగానే పెడుతున్నాను. ఏంటంటే బటన్స్ అనేవి మనకి మనకి పెద్దగా అయిపోయినాయి అంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా. కొంచెం చిన్నవి చేసుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా నైస్గా బాగుంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దారాన్ని తీసుకుని ఈ బటన్ చుట్టూ కూడా ఇలా గట్టిగా చుట్టేసుకోవాలి. చుట్టుకుని ఇక్కడ ముడి అనేది వేసేసుకుందామండి. ఇలాగా ఒక నాలుగైదు ముళ్ళు వేసుకున్నాం అనుకోండి, మనకి potli button అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ బటన్స్ని. చూసారు కదా, మనకి potli button అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలాగే ఇంకొకటి చేసి చూపిస్తాను మీకు. అంటే కొత్తగా చేసుకునే వాళ్ళ కోసం సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను.
ఇలాగా మనకి ఎంత అవసరమో అంతే పెట్టుకోండి, మరీ పెద్దగా వద్దు బటన్స్ అయితే, ఇలా చిన్నగా ఉంటే సరిపోతాయి. ఆల్రెడీ పైపింగ్ వేసాం కదా, దానికి ఇలా చిన్న చిన్న బటన్స్ పెడితేనే చూడటానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు దారాన్ని తీసుకుని ఇలా ముడి అనేది వేసేసుకుంటే మనకి బటన్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వెనకాల మనకి ఇది క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుందాం. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా బటన్స్ అయితే రెడీ అయిపోయినాయండి. నేను ఇదే విధంగా ఇంకొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఇవిగోండి ఇన్ని బటన్స్ అనమాట. మనకి బ్లౌజ్కి బటన్స్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువగా వేసుకోవాలనుకుంటే తక్కువ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, మరీ పెద్దగా లేకుండా చిన్నగా సింపుల్గా వస్తుందన్నమాట. మనకి బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తాను ఉండండి. ఈ బ్లౌజ్కి ఇలా మనం పెట్టినా కూడా మరీ హెవీగా కాకుండా సింపుల్గా అలా ఉంటుంది. ఇదిగో మనకి గ్యాప్ అనేది ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి మనం ఈ స్టిచ్ చేసుకోవచ్చు. నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఇలా పెట్టుకున్నానండి. మనకి బటన్స్ అనేవి ఎక్కడెక్కడ కావాలనేది మార్క్ చేసుకున్నాం ముందుగా, అంటే కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం మార్క్ చేసుకున్నాం. నేనైతే మరీ దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఒక ముప్పావు ఇంచు గ్యాప్లో వేసుకుంటున్నాను. మీ దగ్గర టేప్ ఉంటే టేప్తో అయినా ఇలా మెజర్ చేసుకోండి, అంటే ఈజీగా ఉంటుంది, ఎక్కువ తక్కువ రాకుండా. నాకు కొంచెం అలవాటైంది కాబట్టి నేను ఇలాగా చూసుకుని నాకు కావాల్సిన దగ్గరికి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్కి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, దాని కింద ఇలాగా బటన్స్ అనేవి పెట్టేసి కుట్టుకున్నాం చూపిస్తాను. ఇలా మనం మార్క్ చేసుకున్న దాని కింద వైపు నుంచి ఇలాగ బటన్ అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత చూసుకోండి, మీరు వెనక్కి తిప్పి ఒకసారి ఇలా చూసుకుంటే, వెనక్కి తిప్పి ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది. మనకి పైపింగ్ ఉంది కదా, పైపింగ్ పక్క నుంచి మనకి బటన్ ఇలా potli buttons మాత్రం కనిపించాలి. ఇలా పెట్టుకుని ఇటు పక్క కుట్టు అనేది స్టార్ట్ చేయండి. దారానికి కింద వైపు నేను ముడి వేసుకున్నాను. ఇలా నాటు వేసేసుకోండి. ముందుగా మనం టూ సైడ్స్ నాటు వేసుకున్నాం అనుకోండి. దారాన్ని మరీ ఎక్కువగా అడుగున వైపు తీయకండి, మనకి కనిపించేస్తుంది బయట వైపు. రెడ్ కలర్ దారం తీసుకున్నాం కాబట్టి ఇలా అన్నమాట. అలాగే ఈ మధ్యలోంచి కూడా ఒక నాట్ అనేది వేసుకుంటున్నాను. మీకు అర్థమవుతుంది కదండి, క్లియర్గా కనిపిస్తుందా? ఈ మధ్యలోంచి కూడా ఇలా ఒక నాట్ అనేది వేసుకుంటున్నాను. ఒకటికి రెండు వేసుకుంటూ వెళ్తుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది.
ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఉంది కదా, ఇది కొంచెం లోపలికి ఇలా అనేసి ఈ చివరి వైపు కూడా నాటు వేసుకుంటే మనకి ఆ చివర్ల దారాలు అవి బయటకు రాకుండా ఉంటాయి. నేను ఇక్కడ పైపింగ్ ఉంది కాబట్టి ఈ పైపింగ్ క్లాత్ మీద మాత్రమే స్టిచ్ వేస్తున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా క్లాత్, అంటే బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా బ్లూ కలర్ది, దాని మీదకి వెళ్లకుండా ఈ పై పైన మాత్రమే కుట్ట అనేది వేసుకుంటున్నాను. చూసారా, మనకి అడుగుకి ఇలా నాట్లు అవి ఏం కనిపించవండి, ఓన్లీ ఇక్కడ దీని మీద మాత్రమే కనిపిస్తాయి. అడుగు వైపు మనం చూడం కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు ఈ థర్మాకోల్ బాల్స్ పెట్టి కూడా ఈ potli buttons తయారు చేసుకోవచ్చు. వాటికంటే కూడా ఇలా క్లాత్ పెట్టి చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా రెడీ చేసుకోవచ్చండి ఈ బ్లౌజ్ని. చూసారు కదా, ఇలాగా కుట్టేసిన తర్వాత కట్ చేసేస్తున్నాను. నేనైతే ఇలా వేసుకున్నాను. చూసారా ఇటువైపు ఎంత బాగుందో, ఇలా రెడీ అయిపోతుంది. నేను ఇంకొకటి కూడా మీకు కుట్టి చూపిస్తాను ఉండండి. మళ్ళీ పక్కన ఇంకొకటి మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇదే విధంగా పెడుతున్నాను. ఇలా చూసుకుని పెట్టుకోవాలండి. పైపింగ్కి కరెక్ట్గా ఈ బటన్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకుంటే మనం స్టిచ్ వేసిన తర్వాత కూడా ఇది కదలకుండా ఇలా ఉంటుంది. దీనికి ఇలా గట్టిగా పట్టుకుని వెనక్కి తిప్పేసి దారంతో నాట్ అనేది వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో కొత్తగా చేసే వాళ్ళకైనా సరే ఈజీగా అయిపోతుంది. నాకైతే ఇక్కడ వన్ అవర్లో రెడీ అయిపోతుంది బ్లౌజ్ మొత్తం కూడా. బటన్స్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఖాళీగా ఉన్నప్పుడు అటు ఇటు పని చేసుకుంటా కూడా ఈజీగా ఈ బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీ కానీ ఉన్నప్పుడు కూడా అప్పటికప్పుడు బటన్స్ రెడీ చేసుకుని బ్లౌజ్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మన దగ్గర ఇంతకు ముందు కుట్టించుకున్న బ్లౌజులు ఇలాగా పైపింగ్ వేసి కానీ పైపింగ్ లేకుండా కానీ ఇలా ఉంటాయి కదండి. ఇలాంటి బ్లౌజులకి ఇలాగా ఈ బటన్స్ వేసుకున్నాం అనుకోండి, ఇప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా మన బ్లౌజ్ అనేది ఉంటుంది. వేరే ఎక్కువగా హెవీ డిజైన్స్ ఏం పెట్టుకోకుండా సింపుల్గా బాగుంటుంది. ఎవరైనా ఎక్కువగా హెవీ డిజైన్స్ వేయని వాళ్ళు ఉంటే, బ్లౌజు తొడగని వాళ్ళు ఉంటే ఇలాగా ఈ బటన్స్ అవి స్టిచ్ చేసుకోండి. సింపుల్గా మీరే చేసేసుకోవచ్చు. మళ్ళీ మిషన్ దగ్గర అది ఇచ్చే పని కూడా ఉండదు. మన ఇంట్లో మనమే మన చేత్తో రూపాయి ఖర్చు లేకుండా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇంకా మొత్తం అదే విధంగా నేనైతే మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేస్తానండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను.
నెక్కి potli buttons పెట్టేసిన తర్వాత హ్యాండ్స్కి పెట్టకపోతే బాగోదు కదండి, అందుకని హ్యాండ్స్కి కూడా వేస్తున్నాను. ఇవి కూడా మీకు ఒకసారి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందని మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద హ్యాండ్ అయితే ఉంది కదా, ముందుగా ఈ మిడిల్ పాయింట్లో ఒక మార్క్ అయితే చేసుకుంటున్నానండి. అది మిడిల్ వస్తుంది కాబట్టి. తర్వాత మనం నెక్ వచ్చి ముప్పావు ఇంచు గ్యాప్లో పెట్టాం కదా, అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను.
మిడిల్ పాయింట్ నుంచి కింద వైపుకి మనకి ముప్పావు ఇంచు గ్యాప్లో ఎంతవరకు కావాలంటే అంతవరకు ఇలాగ హ్యాండ్ చివరి వరకు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే పైన మీకు కనిపించే అంతవరకే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి అదైతే. నేనైతే ఇక్కడ హ్యాండ్ మధ్యలో నుంచి ఈ చివరి వరకు కూడా మార్క్ చేసుకున్నానండి. ఈ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. బటన్స్ అన్నీ కూడా కుట్టేశానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మిషన్ మీద కుట్టిన దానికి దీనికి ఏమాత్రం తేడా ఉండదండి. మనం చేత్తో కుట్టామని కూడా ఎవరికీ తెలీదు, నీట్గా వస్తాయన్నమాట. ఇగో హ్యాండ్స్ కూడా నేను ఇదే విధంగా వేశాను. చూసారా ఇలా చూడటానికి అయితే ఎంత బాగుందో. ఇవి కుట్టక ముందు బ్లౌజ్ అయితే చాలా ప్లెయిన్గా ఇలా ఉంది. కుట్టిన తర్వాత మాత్రం చూసారా ఎంత లుక్ అనిపిస్తుందో.
ఇలా బ్లౌజ్ అయితే కంప్లీట్గా పూర్తయిపోయిందండి. potli buttons పెట్టిన తర్వాత భలే అనిపించింది నాకు బ్లౌజ్ అయితే. శారీ కట్టుకుని బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా లేదా ఈ డిజైన్ అనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.